హాయ్, హలో, నమస్తే అండి. మా ఒంటరిదిన్న గ్రామంలో కార్తీక మాసము పూజలు నెల రోజులు జరుగుతున్నాయి. ఈరోజు నాలుగవ సోమవారము స్వామివారికి పూజలు ఘనంగా జరిగాయి. ఈరోజు ఒక భక్తు భక్తుడు భక్తురాలు భక్తుడు స్వామికి ధ్వజస్తంభం పైన దీపము తెచ్చింటే మా మా భక్తులు పైకెక్కి వెలిగి వెలిగిస్తారు. ఇప్పుడు మా ఊర్లో ఎంతమంది భక్తులు ఉన్నారంటే చాలామంది భక్తులు ఉన్నారు. ఈరోజు సోమవారం చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే భక్తులు అయితే చాలామంది వచ్చారు. చాలా విశాలమైన శివుడు మా ఊర్లో ఉన్నాడు. గుడి కూడా చాలా విశాలంగా ఉంది, ప్రశాంతమైన ఏరియా. ఇక్కడ ఇప్పుడు స్వామివారికి ధ్వజస్తంభం పైన దీపం వెలిగిస్తారు. ఇప్పుడు పూ స్వామివారికి పూజలు అయితే అయిపోయినాయి, బయటకు వచ్చినారు భక్తులందరూ. ఈ స్వామి పైన పెట్టిన స్వామి మహేష్ స్వామి. ఆ స్వామి పైకి ఎక్కుతూ ఉంటాడు. పైన ఎక్కి అతని దీపం వెలిగిస్తాడు. ఇప్పుడు చూడండి ఆ స్వామికి ఎంత ఎంత భక్తి ఉందంటే ఇప్పుడు ఒక అగ్గిపెట్టె తీసుకొని వెలిగిస్తాడు. ఆ అగ్గిపెట్టె నానిపోయిందనమాట. అంటే చాలా టైం పట్టుకుంటుంది. అంతసేపులు నిలబడి వెలిగించడం అంటే చాలా గొప్ప మంచి స్వామి. చూడండి, మీరే చూడండి, అంత పైనుంచి అది అగ్గిపెట్టె మెత్తగా ఉందనమాట. అన్ని అగ్గిపుల్లలు వెలిగించే వరకు అది వెలగలేదు. అంతసేపులు దాన్ని పట్టుకునే ఉన్నాడంటే చాలా గొప్ప విషయం అది. అంతసేపులు చూడండి ఫ్రెండ్స్గా, ఎన్ని అగ్గి పుల్లలైనా చూడు ఇప్పటికే ఎంత పైన ఉన్నాడు చూడుగా చూడండి. ఇప్పుడు ఇంకో అగ్గిపెట్టె తీసుకొచ్చి ఇస్తాడు చూడు. మళ్ళీ ఎంత ఓపికతో కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కల. ఎంత భక్తి ఉంటే ఇలా చేయగలడు. కార్తీక దీపం వెలిగిస్తుంది, సోమవారం వెలుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ హర హర మహాదేవ శంభో శంకర. వెలిగించినాడు చాలా ఓపికతో. హ్యాండ్స్ అప్ ఆ స్వామికి. చూడండి ఫ్రెండ్స్గా, అంతసేపులు ఉండడం అంటే చాలా గొప్ప విషయము. స్వామివారు అతనికి ఎప్పుడు ఇలాంటి బలమే బలం ఇవ్వాలని, ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, మా ఊర్లో చాలామంది భక్తులు ఉన్నారు. వీరభద్ర స్వామి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ విఘ్నేశ్వరుడు, మొదటి పూజలు అందుకుంటున్న విఘ్నరాజుడు. ఇప్పుడు మా శివయ్య స్వామి. మా ఊర్లో చాలా పెద్ద శివలింగం ఉంది. మా మొత్తం మా ఊర్లో చాలామంది భక్తులు ఇక్కడికే వచ్చారు, వస్తారు ఈ స్వామికి. పండగ రోజు వీడియో వీడియో ఉంటుంది. ఆ రోజు ఎంతమంది భక్తులు ఉంటారో చూపిస్తాను. ఆ రోజు కూడా వీడియోనైతే పూర్తి వరకు చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలామంది కొట్టట్లేదు, ఎందుకంటే భక్తి భక్తి వీడియోలు తీస్తున్నాను కాబట్టి జనాలకి చూడలేకపోతుంటారు. ఎందుకంటే భక్తివే చూడాలి కదా మనం జీవితంలో. భక్తి లేకపోతే ఎలా బతుకుతాం మనం? అతను ఇచ్చిన శరీరంతో మనం బతుకుతున్నాం ఫ్రెండ్స్. చాలామంది అయితే చాలామంది ఆ స్వామిని, మా ఊర్లో ఇంత అద్భుతమైన శివ శివుడు మాకు ఉన్నందుకు మాకు మా జీవితం ధన్యమైంది. మేము చాలా అదృష్టం చేసుకున్నాము ఈ స్వామిని చూడడం అంటే. ఈరోజు ఆకుల పూజ చేశారు. ఎంత అద్భుతంగా ఉన్నాడంటే మహా అద్భుతంగా. సోమవారం రోజు చూడండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, మహానందీశ్వర, ఓం నందీశ్వరాయ నమః. భ్రమరాంబిక మాత అమ్మవారు చూడండి ఈరోజు.
చెప్పటి హలో.
అమ్మవారు చాలా అద్భుతంగా ఉన్నారు. మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక మాత. శివయ్య ఆకులు పూజ చేసినాము శివయ్య స్వామికి. ఎంత అద్భుతంగా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. చాలామంది ఇంకా స్వామికి పూజలు చేయడానికి రావట్లేదు. పొద్దున్నే స్నానం చేసి చన్నీళ్ళతో స్వామివారికి పూజలు చేయడం వల్ల ఆరోగ్యం బాగా ఉంటుందన్నమాట. విఘ్నరాజుడు. ఇప్పుడు బీరలింగేశ్వర స్వామి వస్తాడు. ఇతను బీరలింగేశ్వరు. కొంతమైన కొంతమంది భక్తులు ఇంకా ఇంకా రాని వారన్నా కనీసం ఈ స్వామినైనా పూజలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బీరలింగేశ్వర.